ఆర్టీసీ కార్గో ద్వారా ఇంటికే శ్రీ సీతారాముల వారి కళ్యాణ తలంబ్రాలు. సంగారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ డిపో కార్యాలయంలో depot manager Upender Reddy, logistic A T M Isaac ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ ఉపేందర్ రెడ్డి, ఇసాక్ మాట్లాడుతూ ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలకు శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలోని శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరపబడుతుంది. ఆ స్వామివారి కళ్యాణం వాడబడిన తలంబ్రాలు ముత్యాలు తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ కార్గో ద్వారా నడపబడుతుంది. ఆర్టీసీ కార్గోలో తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి శ్రీ సీతారాముల వారి కళ్యాణ తలంబ్రాలు రూపాయలు నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి బుక్ చేసుకున్న వారికి మీ ఇంటికే శ్రీ సీతారాముల వారి కళ్యాణ తలంబ్రాలు ఆర్టీసీ కార్గో సేవ విభాగం హోమ్ డెలివరీ ద్వారా అందించబడుతుంది అని వారు తెలిపారు. కావున ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. సంప్రదించవలసిన phone numbers: Sangareddy depot nine one five four two nine eight six five two.
Navami సందర్భంగా తలంబ్రాలు మనం ఆర్టీసీ తరఫు నుంచి మన ఎండి గారు ఒక అవకాశం ఇచ్చారు. ఈ నూట యాభై ఒకటి రూపాయలు ఇస్తే మనకు ఇంటికి వద్దకే ఏ సీనియర్ సిటిజన్ ఉంటారు, ఎవరు పోలేని ఉంటారు, ఆరోగ్యం బాగాలేని ఉంటారు, అందరు పోలేరు కదా, కొంచెం ఆరోగ్యపరంగా కానీ కొంచెం సీనియర్స్ ఉన్న వాళ్ళు పోలేరు కదా, వాళ్ళకి మంచి అవకాశం. వాళ్ళు మనకు నూట యాభై ఒకటి రూపాయలు ఇచ్చేస్తే మనం వాళ్ళు తెచ్చి ఇంటికి ఇచ్చేసే బాధ్యత మాది. సో ఈ మంచి అవకాశంకు మన మెదక్ ఉమ్మడి జిల్లాలో ఉపయోగించాలని నా మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు. Thank.
Depot manager Sangareddy Upender అండి. మనకు ప్రతి సంవత్సరం కూడా ఒక మంచి చక్కటి అవకాశం ఏంటంటే భద్రాచలం సంబంధించినటువంటి శ్రీరాముల స్వామివారి తలంబ్రాలను, ముత్యాల తలంబ్రాలను మనకు అందుకునేటువంటి ఒకటి చక్కటి అవకాశాన్ని టీఎస్ఆర్టీసీ మనకు కల్ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా శ్రీరాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ముత్యాల తలంబ్రాలను కేవలం నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి అది మీ ఇంటి వద్దకే వచ్చే విధంగా మీరు మనకు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మనకు అవకాశం ఉండదు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి శ్రీరాముని స్వామివారిని దర్శించుకొని ఎంతో వ్యయప్రయాసలు కోర్చి మనకు ముత్యాల తలంబ్రాలు తీసుకోవాల్సి వస్తుంది. అలాంటిది మన ఇంటి వద్దకే కేవలం నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించేసి మన ఆర్టీసీ కార్గో వారు మీకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మన అందరి ప్రయాణికులందరినీ కూడా అదేవిధంగా స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి అందరినీ కోరుకోవడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.